ఇంటి దగ్గరికి వచ్చిన శారదతో పూర్ణి, అమ్మ భూమితో మాట్లాడాలని వెళ్ళావు కదా, ఇంతకీ భూమితో మాట్లాడావా? నువ్వు తనని కోడలుగా చేసుకోవాలనుకుంటున్న విషయం చెప్పావా అని అడుగుతూ ఉంటుంది. శారద మాత్రం దేని గురించో తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. దాంతో పూర్ణి, ఏంటమ్మా దేని గురించి ఆలోచిస్తున్నావని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద ఏం లేదే అని చెప్పి అంటూ ఉంటుంది. బుగ్గ మీద ఆ లిప్స్టిక్ ఏంటి అని చెప్పి పూర్ణి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే అదే పెట్టింది అని శారద అంటూ ఉంటుంది. అది అంటే ఎవరు అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటే అప్పుడు అక్కడికి వచ్చిన గగన్ నక్షత్ర పెట్టింది కదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అవునరా నీకెలా తెలుసు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఎక్స్పీరియన్స్ అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి ఆ నక్షత్ర నీకు ముద్దు పెట్టిందా అని చెప్పి శారద ఆశ్చర్యంగా అడుగుతుంది. లేదమ్మా, బర్త్డే అప్పుడు ముద్దు పెట్టాలని ట్రై చేసింది అని చెప్పి గగన్ అంటాడు. ఇంతకీ నువ్వు భూమి అనుకుని నక్షత్రతో ఏం మాట్లాడావని చెప్పి గగన్ అడుగుతాడు. అసలు అంతా దీనివల్లే జరిగిందిరా, భూమితో మాట్లాడమని, భూమి ఒంటరిగా ఉందని ఇదే నన్ను అక్కడికి పంపించింది. అక్కడ ఉన్నది భూమి అనుకుని నిన్ను నా కోడలుగా చేసుకోవాలనుకుంటున్నానమ్మా అని చెప్పి నక్షత్రకి చెప్పాను. ఆ నక్షత్ర ఎగిరి గంతులు వేసుకుంటూ బావంటే నాకు కూడా ఇష్టం అని చెప్పి బావ కూడా నన్ను ప్రేమిస్తున్నాడంటూ నా బుగ్గ మీద ముద్దు పెట్టేసి వెళ్ళిపోయిందిరా అంటూ శారద గగన్కి చెబుతూ ఉంటుంది. అయినా ఆ నక్షత్రాన్ని నువ్వు ప్రేమించడం ఏంటిరా అని చెప్పి గగన్ని శారద అడుగుతూ ఉంటే, లేదమ్మా ఆ నక్షత్రాన్ని నేనెందుకు ప్రేమిస్తాను, అయినా పోయి పోయి ఆ శరత్చంద్ర కూతుర్ని నేనెలా ప్రేమిస్తాను అనుకున్నావంటూ ఆ నక్షత్ర నేనేదో దాన్ని ప్రేమిస్తున్నానని ఊహించుకుంటుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అది కాదురా, ఇప్పుడు నాతో అన్నట్టే నక్షత్ర ఎవరి దగ్గరైనా ఇలాగే నోరు జారితే అనవసరంగా గొడవలు అయిపోతాయి అని చెప్పి శారద కంగారు పడుతూ ఉంటుంది. అమ్మ నువ్వు ఆ విషయం గురించి ఏమీ కంగారు పడకు, అంతా నేను చూసుకుంటాను కదా, ఆ నక్షత్రకు అంత సీన్ లేదులే అని చెప్పి ఏమీ కాదు అని గగన్ శారదకి ధైర్యం చెబుతూ ఉంటాడు. మరి భూమి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. మరో పక్క భూమి, ఈ నక్షత్ర నేను వద్దు వద్దు అంటున్నా బలవంతంగా నా చేతుల నుండి కూరగాయలు లాక్కొని మరీ వెళ్ళింది, కూరగాయలు కడిగిందో లేదో అని చెప్పి భూమి ట్యాప్ దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి కూరగాయలన్నీ కూడా కింద పడేసి ఉంటాయి. అసలు అనవసరంగా ఈ నక్షత్రాన్ని నమ్మి నేను కూరగాయలు కడిగే బాధ్యతను అప్పగించాను, నేనే బలవంతంగా లాక్కోవాల్సింది అని చెప్పి ఈ నక్షత్రకి ఒక్క పని కూడా చేయడం చేత కాదని తిట్టుకుంటూ భూమి అవతల వాళ్ళేమో కూరగాయలు అడుగుతున్నారు, తొందరగా ఈ కూరగాయలు కడిగి తీసుకువెళ్ళాలనుకొని ఒక్కతే ఒంటరిగా కూర్చొని కూరగాయలు కడుగుతూ ఉంటే అప్పుడే అక్కడికి చెర్రీ వస్తాడు. పాపం నా సిరిమువ్వ ఒంటరిగా కష్టపడుతుంది, ఎలాగైనా సరే తనకి సహాయం చేయాలి అనుకుని చెర్రీ వచ్చి అలా భూమి దగ్గర కూర్చొని భూమినే చూస్తూ ఉంటాడు. ఇలా ఇవ్వు, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఇదేమీ అంత కష్టమైన పనేమీ కాదు కదా, నేను చేస్తానులే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అయినప్పటికీ చెర్రీ బలవంతంగా భూమి చేతిలో ఉన్న కూరగాయలను లాక్కుంటూ, ఏం పర్వాలేదులే మువ్వా, నేను హెల్ప్ చేస్తాను కదా అంటూ, నువ్వు చేసేది చిన్న పనైనా సరే నాకు సహాయం చేయాలనిపిస్తుంది అంటూ అలా సొరకాయ పట్టుకొని ట్యాప్ కింద కడుగుతూ ఉంటాడు. భూమి ఒక పక్క, చెర్రీ ఒక పక్క అలా సొరకాయను పట్టుకొని కడుగుతూ ఉంటే చెర్రీ అలా భూమిని చూస్తూ ఉంటాడు. ఇక భూమి చెర్రీ వింత చేష్టలు చూసి, చెర్రీ ఎప్పటి నుండో నిన్ను అడగాలనుకుంటున్నాను, ఒక మాట అడగొచ్చా అని చెప్పి అంటూ ఉంటే, చెప్పు మువ్వ, ఏం అడగాలనుకుంటున్నావు అని చెప్పి చెర్రీ భూమిని అడుగుతాడు. ఏం లేదు, నీకెప్పుడైనా తలకు దెబ్బ తగిలిందా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ, నువ్వు కావాలని నన్ను ఆట పట్టించడానికి ఇవన్నీ కూడా అడుగుతున్నావు కదా చిలిపి అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక భూమి వింత చేష్టలకు భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. తర్వాత భూమి అక్కడి నుండి కూరగాయలు తీసుకెళ్తూ ఉంటే, ఆగుమువ్వా, నేను కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి మరేం పర్వాలేదు, ఎక్కువ బరువేమీ లేదులే అంటూ అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటే అప్పుడు చెర్రీ, నా మువ్వకు నా చేత చిన్న పని కూడా చేయించడం ఇష్టం లేదు, అందుకే నా మీద ప్రేమతో అలా ఒక్కదాన్ని తీసుకువెళ్తాను అంటుంది అని చెప్పి అలా భూమి కూరగాయలు తీసుకువెళ్తూ ఉంటే చెర్రీ మనసులో అనుకుంటాడు. మరోపక్క శరత్చంద్ర ఒక్కడే ఒంటరిగా ఒక చోట కూర్చొని ఉంటాడు. ఇక దాంతో భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి, ఏంటంకులు అలా ఒంటరిగా కూర్చున్నారు అని చెప్పి అంటూ ఉంటే, టైం పాస్ అవ్వడం లేదమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మనకు రాని పనిని నేర్చుకుంటే అప్పుడు టైము పాస్ అవుతుంది, మనము పాస్ అవుతాం, రెండు అంకులు అంటూ భూమి శరత్చంద్రాన్ని తీసుకువెళ్ళి ఒక చోట కూర్చోబెట్టి, ఇప్పుడు నేను మీకు కూరగాయలు కట్ చేయడం నేర్పిస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తప్పకుండా అమ్మా, టైం పాస్ అవుతుందంటే ఖచ్చితంగా నేను కూరగాయలు కోస్తాను అని చెప్పి అలా శరత్చంద్ర భూమితో కలిసి కూరగాయలు కట్ చేయడం నేర్చుకుంటూ ఉంటాడు. ఇక దాంతో మీరా కృష్ణప్రసాద్ని పిలుస్తూ, ఏమండి, మా అన్నయ్య కూరగాయలు కట్ చేస్తూ ఉంటే మీరు మాత్రం అలా చూస్తూ ఉంటారా, మీరు కూడా రండి కట్ చేద్దరు కానీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ కూరగాయలు కోయడంలో నేను ఎక్స్పర్ట్ని అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. సరే రండి కట్ చేద్దరు కానీ అని చెప్పి అలా మీరా కృష్ణప్రసాద్ని కూర్చోబెట్టి కృష్ణప్రసాద్ చేత కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. మరో పక్క అపూర్వతో గోరింటాకు సుజాత, అమ్మ అపూర్వ, ఆ భూమిని చూసావా, ఆ శరత్చంద్ర దగ్గర ఎలా మార్కులు కొట్టేస్తుందో, నీ కూతురు కూడా ఇదే చెప్పాను ఆ భూమిని చూసి నేర్చుకోమని, కానీ నీ కూతురు బ్యాక్ బెంచ్ స్టూడెంట్ లాగా ఏమీ చేయకుండా పై పైన తిరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు అపూర్వ భూమి వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఉంటే, అమ్మాయి నిన్ను చూస్తూ ఉంటే ఎంత మంటగా ఉందో నాకు అర్థమవుతుంది, నీ తల మీద బియ్యం కానీ పెడితే వెంటనే అన్నం అవుతుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, పిన్ని నాకు వచ్చే కోపానికి ఒక పెద్ద రాయితో నిన్ను ఇప్పుడే ఇక్కడే చంపేయాలనుంది అని చెప్పి బండరాయిని గోరింటాకు సుజాత మీదకు విసరబోతూ ఇక ఆగిపోయి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కృష్ణప్రసాద్ స్పీడ్గా కూరగాయలు కోస్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ వేలు కట్ అవుతుంది. ఇక అది చూసిన మీరా తట్టుకోలేక కృష్ణప్రసాద్ వేలుని నోట్లో పెట్టుకుంటుంది. నా చెల్లెలికి నువ్వంటే ఎంత ప్రేమ చూసావు కదా కృష్ణప్రసాద్ అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న శారదకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక అలా ఒళ్ళు మంటతో కూరగాయలను చాలా స్పీడ్గా కట్ చేస్తూ ఉంటే పూర్ణి శారద వైపు చూస్తూ ఏమైంది ఈరోజు అమ్మకి ఇంత స్పీడ్గా కూరగాయలు కట్ చేస్తుంది ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరో పక్క గగన్ ఒక దగ్గర ఒంటరిగా నిలబడి ఉంటాడు. అప్పుడు చెర్రీ గగన్ని చూసి గగన్ దగ్గరికి వచ్చి సోదరా అని చెప్పి అలా షేక్ హ్యాండ్ ఇస్తాడు. నీతో మాట్లాడాలని ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను, కానీ ఇప్పుడు కుదిరింది. మనం ఇద్దరం రెండు దేశాల బార్డర్ లాంటి వాళ్ళం, ఎప్పుడూ కూడా గస్తీ ఉంటూనే ఉంటుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అవును, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావు కదా, ఆ రోజు ఒక పెద్ద మనిషి ఆ అమ్మాయి చేయి పట్టుకుని లాక్కు వెళ్తూ నిన్ను చెంపదెబ్బ కూడా కొట్టాడని చెప్పావు. ఆ తర్వాత అమ్మాయిని కలిసావా అని చెప్పి చెర్రీ అడుగుతాడు. చాలాసార్లు కలిశానని చెప్పి గగన్ అంటాడు. మరి ఆ అమ్మాయికి నీ ప్రేమ విషయం చెప్పిన తర్వాత ఆ అమ్మాయి కూడా తిరిగి నీకు ప్రపోజ్ చేసిందా? నువ్వు ప్రపోజ్ చేస్తే ఏ అమ్మాయి అయినా సరే ఎగిరి గంతేస్తూ తిరిగి I love you to చెప్పి నీకు ముద్దు పెట్టాల్సిందే కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఆ తర్వాత కూడా ఆ అమ్మాయిని చాలాసార్లు కలిశాను, కానీ తన మనసులో ఏముందో ఇప్పటి వరకు చెప్పలేదు అని గగన్ అంటూ ఉంటాడు. ఇంతకీ ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది అని చెర్రీ అంటూ ఉంటే అప్పుడు గగన్ ఇక్కడే ఉంది అని అంటూ ఉంటాడు. ఈ ఊర్లోనే ఉందా అని చెర్రీ అడుగుతాడు. అప్పుడు గగన్ మనసులో తను మీ ఇంట్లోనే ఉంది చెర్రీ, కానీ నేను ప్రేమిస్తున్న అమ్మాయి భూమి అన్న విషయం నీకు చెప్తే నువ్వు అందరికీ టామ్ టామ్ చేస్తావు, అప్పుడు భూమికి మంచిది కాదు, అందుకే ఈ విషయాన్ని నీ దగ్గర దాస్తున్నాను అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. ఆ అమ్మాయి చేతలు చూస్తే నన్ను ప్రేమిస్తున్నట్టుగానే అనిపిస్తుంది, కానీ మాటల్లో ఆ అమ్మాయి ప్రేమించే విషయాన్ని చెప్పడం లేదు అని గగన్ అంటూ ఉంటాడు. అందుకు నా దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్పి చెర్రీ, నువ్వు ఈసారి ఆ అమ్మాయి కనిపించినప్పుడు తన బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకో, అప్పుడు తన మనసులో ఏముందో తెలిసిపోతుంది. ఒకవేళ ఆ అమ్మాయికి నువ్వు అంటే ఇష్టం లేకపోతే నేను లాగి చెంప పగలగొడుతుంది, ఒకవేళ ఇష్టమైతే సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా సిగ్గుపడుతూ వెళ్ళిపోవడంలోనే తనకి నువ్వంటే ఇష్టమని అర్థమవుతుందని చెప్పి చెర్రీ గగన్కి సలహా ఇస్తాడు. ఈ ఐడియా ఏదో బాగుందని చెప్పి గగన్ thank you అంటూ చెర్రీకి thanks చెప్తూ ఉంటాడు. చెర్రీ గగన్ ఇద్దరు దూరంగా మాట్లాడుకోవడం చూసిన భూమి, అమ్మో ఈ అన్నదమ్ములు ఇద్దరు నా గురించే మాట్లాడుతున్నారు అనుకుంటా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. గగన్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత నా సిరిమువ్వ ఒంటరిగా ఉంది, ఇప్పుడే తనతో మాట్లాడాలి అనుకుని చెర్రీ భూమి దగ్గరికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.